Tirumala కు వచ్చిన భక్తులు Tirumala లో చూడవలసిన ప్రదేశాల్లో అతి అత్యంత ముఖ్యమైనది జాపాలి పుణ్యక్షేత్రం, జాపాలి ఆంజనేయ స్వామి క్షేత్రం. శ్రీవారి పాదాలు, ఆ తర్వాత శిలాతోరణం, అక్కడ నుండి డైరెక్ట్గా పాప వినాశనం, తర్వాత ఆకాశగంగ, ఆకాశగంగ నుండి వేణుగోపాల స్వామి ఆకాశగంగ మధ్యలో జాపాలి క్షేత్రం దొరు మనకు దర్శనమిస్తుంది. ప్రైవేటు వాహనాలు వాళ్ళు ఇక్కడ జాపాలి క్షేత్రం గురించి ఎవరు చెప్పరు. ఎందుకంటే ఇది దట్టమైన అడవిలో ఒక కిలోమీటర్ పైగా నడిస్తే తప్ప మనకు దొరకని దివ్యక్షేత్రం. మనకు ఒకటి మన సొంత వాహనం అన్న అయి ఉండాలి, లేదంటే ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళ బస్సులు ఉపయోగించుకున్నా కూడా జాపాలి పుణ్యక్షేత్రాన్ని మనం దర్శించుకోవడానికి వీలవుతుంది. ఎందుకంటే దట్టమైన అడవిలో ఒక కిలోమీటర్ పైగా మనం నడవలసి ఉంటుంది. ఈ నడక కూడా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అద్భుతమైన దర్శనం కోసం నడవలసి ఉంటుంది. జాపాలి పుణ్యక్షేత్రం చరిత్ర మరియు చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియో చివరిలో టెక్స్ట్ రూపంలో, అంటే జాపాలి పుణ్యక్షేత్రంలో వాళ్ళు పెట్టిన నోటీస్ బోర్డులో పెట్టిన చరిత్ర అంతా కూడా మీకు చివరిలో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆ ఆంజనేయ స్వామి టెంపుల్ చూసిందంటే మనం నడిచిన నడక ప్లస్ మనకున్న అలసట మొత్తం కూడా తీరిపోతుంది. ఆ స్వామివారి దర్శనం నిజంగా నిజంగా మనకు పూర్వజన్మల సుకృతమై ఉంటుంది. బాలాంజనేయ స్వామి రూపంలో మనకు దర్శనమిచ్చే ఆ స్వామివారు జాపాలి పుణ్యక్షేత్రాన్ని నిర్మించి ఆ తర్వాత అక్కడ వారి పూర్వీకుల నుండి కూడా సేవలు అందిస్తున్న వారి గృహమే మనం చూస్తున్నది. ఇప్పటికి కూడా వారి పూర్వీకులు అక్కడే నివాసం ఉంటున్నారు. జాపాలి పుణ్యక్షేత్రం పుష్కరిణి మనం చూస్తున్నాం. నిజమైన దట్టమైన అడవి ప్రాంతంలో మనకు కనువిందు చేసే ఈ దివ్యక్షేత్రం నిజంగా చూడడం మనకు రెండు కళ్ళు కూడా సరిపోవని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఖచ్చితంగా మనం జాపాలి పుణ్యక్షేత్రం Tirumala లో వెళ్ళినప్పుడు చూడవలసిందే. ఇది మనకు నిజంగా ఒక మరుపురాని అనుభూతి మిగులుస్తుంది. జాపాలి పుణ్యక్షేత్రం యొక్క పూర్తి వివరాలు ఇక్కడ మీకోసం. దయచేసి దాన్ని మొత్తం కూడా మీరు చదవండి. ఈ క్షేత్ర పురాణం మొత్తం మీకు అర్థమవుతుంది. జై వీరాంజనేయ.